ఇంకో వారసుడెవడు?
ఆనందభూపతి కొడుకు సత్యాభార్య ఇప్పుడు గర్భవతి.
నీ ప్లాన్ బానే ఉంది చంద్ర, కానీ సావిత్రి అంత ఈజీగా నీకు లొంగుతుందా అని నా అనుమానం.
నువ్వేం బాధపడొద్దు. నీకంటూ ఉన్నా నీ ఒక్కగానొక్క అన్నయ్యని నిన్ను కలిపే బాధ్యత నాది.
నువ్వు మాట అంటే జరుగుతుంది వదినా.
ఆస్తి కోసం తోడబుట్టిన హక్కును చంపాను. గాలికి తిరుగుతున్న నన్ను చేరదీసి అన్నం పెట్టిన బావని చంపాను. నాలాంటి పాపాత్ముడు బ్రతకూడదు, బ్రతకూడదు, బ్రతకూడదు. నన్ను చంపే అల్లుడు, నన్ను చంపే చంపే. నేను చేసిన పాపాలే ఈరోజు నాకు శాపాలయ్యాయి బాబు. ఎవరి కోసం ఈ పాపాలు చేశానో, ఎవరిని ఈ కోట్ల ఆస్తికి వారసును చేయాలని నిన్ను ఇన్నాళ్ళు అనాథను చేశానో, వాడు వాడు ఈరోజు పక్షవాతంతో బ్రతికున్న శవమయ్యాడు. శవమయ్యాడు బాబు, శవమయ్యాడు. ఈ పాపం నాది, దానికి శిక్ష నా బిడ్డ అనిపిస్తున్నాడు బాబు. అందుకే మా అక్క బావని వెనక్కి తీసుకురాలేకపోయినా చేసిన తప్పులకి నిన్ను క్షమాపణలు అడగాలని వచ్చాను. నన్ను క్షమించలుడు, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు.
నిన్ను క్షమిస్తే పోయిన మా అమ్మ నాన్న వస్తారా చెప్పు? అమ్మ ఒడిలో ఆడుకోవాల్సిన నా పసితనం తిరిగొస్తుందా? నీలాంటి వాణ్ణి క్షమించడం అంటే మా అమ్మ నాన్న ఆత్మకి శాంతి లేకుండా చేయడమే.
అంత మాట అనకలుడు. నీ కోపం తీరేలా నన్ను కొట్టు, కసి తీరదు అంటే ఇక్కడే నన్ను చంపేయ్. కాని క్షమించాను అని ఒక్క మాట చెప్పలుడు. నువ్వు క్షమిస్తేనే నా బిడ్డ మళ్ళీ మామూలు మనిషి అవుతాడు. నా తప్పులకు నా బిడ్డను శపించొద్దు. పెద్ద మనసుతో క్షమించానని ఒక్క మాట చెప్పలుడు.
నాకు తెలుసు, నాలాంటి రాక్షసుడు మారాడు అంటే ఎవరు నమ్మరు. కానీ నేను మారానన్నది నిజం. మారాను కాబట్టే చేసిన తప్పులు క్షమించమని అడగటానికి ఇంత దూరం వచ్చాను అల్లుడు. అంతేకాదు, ఏ ఆస్తి కోసం నేను ఇన్ని దుర్మార్గాలు చేశానో, ఏ ఆస్తి కోసం నేను నా అక్క బావను చంపానో, ఆ ఆస్తి నాకు అక్కర్లేదు బాబు. నీ ఆస్తిని నీకిచ్చి నా పాపాలు నేను కడిగేసుకుంటాను. ఆ లాయర్ గారు, లాయర్ గారు రండి. ఇదిగో బాబు, నీ స్థలాలు, పొలాలు, లాకర్లో ఉన్న బంగారం అన్నీ అన్నీ ఇవిగో బాబు. ఇదంతా నీ ఆస్తి, తీసుకో బాబు. మాకంటూ ఏమీ వద్దు. నీ మంచి మనసులో నీ మంచి మనసులో ఇంత స్థానం ఇవ్వు చాలు. తీసుకో బాబు, తీసుకో. నీకు దూరం చేసిన మీ అమ్మ ప్రేమను తీసుకురాలేకపోయినా అవకాశమిస్తే నీ ఇంట్లో పని మనుషులుగా ఉండైనా చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. నేను దుర్మార్గునే, కానీ నా బిడ్డ నాలాంటి వాడు కాదయ్యా. ఇంకా మీ అత్తను చూసావుగా, వాళ్ళ మొహం చూసేనా నన్ను క్షమించాలుడు. గాలికి దూలికి తిరుగుతూ బ్రతకాల్సిన నన్ను మనిషిని చేసింది మా బావ. ఆ విశ్వాసాన్ని ఆ రోజున చూపించలేకపోయాను. కనీసం ఆ మహానుభావుడికి బిడ్డవి, నీకు సేవలు చేసుకునే అదృష్టాన్నివ్వు బాబు, అదృష్టాన్నివ్వు బాబు, అదృష్టాన్నివ్వు, అదృష్టాన్నివ్వు.
జరిగిందేంటో నాకు తెలియదు, కానీ రుద్రాగారు అబ్బాయికి పక్షవాతం వచ్చి వీల్చైర్ పాలైనప్పటి నుంచి తప్పు చేశాను తప్పు చేశాను అని కుంగిపోతున్నాడు. అర్జెంటుగా మీ ఆస్తి పేపర్లను తెప్పించి నన్ను క్షమించగలిగేది, నా పాపాలు నా బిడ్డకు తగలకుండా చేయగలిగేది నా అల్లుడేనంటూ మీ దగ్గరికి తీసుకొచ్చాడు. అతని కొడుకు మోహం చూసైనా క్షమించండి.
అల్లుడు, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వు అల్లుడు. నీలో నా భావం చూసుకుంటూ నీకు సేవలు చేసుకుంటూ బ్రతుకు నిడుస్తాను అల్లుడు, బ్రతుకు నీడుస్తాను, బ్రతుకు నీడుస్తాను, బ్రతుకు నీడుస్తాను.
రౌద్రరసమే అనుకున్నాను, కర్ణరసం కూడా బాగానే పండించావు గదా.
అవసరం అన్నీ నేర్పిస్తుంది లాయరు.
ఈ అవసరం చిన్నది కాదు. కోట్ల ఆస్తికి నీ కొడుకు వారసుడు కావాలి అంటే ఈ మాత్రం నటించకపోతే ఎలా?
వాడు నమ్మాడంటావా?
వాడి కళ్ళలో అనుమానం పొర ఇంకా అలాగే ఉంది. ఈసారి వచ్చినప్పుడు ఆలేరు కూడా పోతుంది.
నువ్వు ఆపకపోయి ఉంటే ఈ పాటికి వాడు శవమై ఉండేవాడు.
నువ్వు జైల్లో ఉండేవాడివి. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, చెట్టు మీద పిట్టల్ని కొడితే ఏమొస్తుంది?
ఈ ఆస్తి నాదవుతుందంటావా?
అవ్వాలనే కదా ఇంత డ్రామా ఆడించింది. ఆనంద్ భూపతి రక్తం అది. అభిమానించడం, క్షమించడం ఆ రక్తంలోనే ఉంది. ఆస్తులన్నీ అప్పగించి క్షమించమనగానే ఆ కళ్ళల్లో కోపం తగ్గటం నువ్వు గమనించావో లేదో నేను గమనించాను.
ఎప్పుడూ ఎక్కడా తల వంచని నేను మొదటిసారి శత్రువు ముందు తల వంచాను.
నువ్వు తల వంచింది శత్రువుకి కాదు, అతను వెనకున్న కోట్ల ఆస్తికి. డబ్బుకు తల వంచకపోతే ఎవరికి తల వంచుతావు?
తర్వాత పరిస్థితి ఏంటి?
నాటకంలో మొదటి ఘట్టం పూర్తయింది, రెండో ఘట్టం ఉందిగా, అదే అసల్ది.
వీణ్ణి, వీడి భార్యని అందర్నీ ఒకచోటకి చేర్చటమేగా. దానికొక మంచి ఇల్లు చూడాలి.
అది ఇల్లు కాదు, వాళ్ల శవాల్ని పాతే సమాధి. లక్కగృహంలో ఆ రోజు పాండవులు చావును తప్పించుకున్నారు. వాళ్ల కోసం నువ్వు తీసుకునే ఇంట్లో వాళ్ల చావు మాత్రం మిస్ అవ్వకూడదు.
ఎలా మిస్ అవుతుంది లాయర్? వాడి ముందు తల వంచింది, వాడికి తెలియని ఆస్తిని వాడికి చూపించింది అంతా వాళ్ళ చావు కోసమే.
అడ్డం పూర్తిగా తొలగిపోయే వరకు ఈ మంచితనాన్ని ఇలాగే మెయింటైన్ చెయ్యి. మంచిగా అందర్నీ ఒకే ఇంట్లోకి తీసుకురా.
వాడు భార్యకు దూరంగా ఉంటున్నాడుగా, కలపటం కొంచెం కష్టమవుతుందేమో లాయర్.
అలా అనుకోవద్దు. కష్టమైనా ఆ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. మంచిగా ఈరోజు మనిషికి దగ్గరయ్యావు, మనసుకు కూడా దగ్గరయ్యావనుకో, ఆ రోజు నువ్వేం చెప్పినా కాదనలేడు.
వీటన్నిటికీ ముందుగా కావాల్సింది వీళ్ళందరూ కలిసి ఉండటానికి ఒక ఇల్లు. ముందది చూడాలి.
ఆ పనిలో ఉండు. ఆ ఇల్లు మీరుండటం కోసం ఉపయోగపడుతుందో లేదో కాని వాళ్లను చంపడం కోసం ఉపయోగపడాలి.
చూస్తాను, వాస్తు చూసి మరీ తీసుకుంటాను. తీయండ్రా బండి.
Yeah super Baba, you are a brilliant, but I'm a too brilliant. Check.
బా చ చ
ఏంటి బావా పరిస్థితి?
ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు.
వాళ్ళని బయటికి పంపిస్తే గాని నేను లోపలికి వెళ్ళలేను.
కదిలేలా ఏం కనిపించట్లేదు సావిత్రి.
నేను కదిలిస్తానుగా.
ఎలా? ఎవరికి?
చంద్రాకి.
<laughs> Hey Savitri, చెప్పు సావిత్రి, ఎలా ఉన్నావు? సత్య వల్ల నీకేం ప్రాబ్లం లేదు కదా?
ప్రాబ్లం ఏమీ లేదు, మీతో మాట్లాడాలనిపించింది, అందుకే ఫోన్ చేశాను.
ఓ నిజమా? చెప్పు సావిత్రి.
కొన్ని విషయాలు ఫోన్లో చెప్తే బాగుండదేమో కదా.
ఎస్ ఎస్ కరెక్టే, ఏం బాగుండదు. మరెలా?
నార్సింగ్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, రావచ్చుగా?
షూర్ సావిత్రి, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను.
నేను వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయండి.
Okay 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 yeah. Baba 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 yeah, Savitri రమ్మంటుంది.
ఔటర్ రింగ్ రోడ్ దగ్గర కంటే బాగా దూరంగానే పంపిస్తున్నావుగా.
వచ్చేలోపు నా పని నేను ప్రశాంతంగా చేసుకోవచ్చు బావా.
బాబా ఓకేనా?
బాగున్నావు?
షర్ట్ ఓకేనా?
నీకు బాగుంది.
నాకన్నీ బాగుంటాయి, నీకే ఏది బాగుండదు. అందరికీ దిష్టి చుక్క పెడతారు, నీకు ఆల్రెడీ పెట్టే ఉంది.
మరి నీకు?
నువ్వున్నావు కదా దిష్టి తగలకుండా ఉండడానికి. హే జస్ట్ కిడింగ్ యార్.
ఇంతకీ నేను రావాలా వద్దా?
రావాలి కదా సావిత్రి. నేను అలా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటే నువ్వు చూడాలి కదా. తను బాధలు నాతో చెప్పడం, నేను ఓదార్చడం, ఫైనల్గా నాకు నువ్వే కావాలి అంటూ హగ్ చేసుకోవడం అన్నీ నువ్వు చూడాలి కదా. పద పద, సావిత్రి వెయిటింగ్.
చంద్ర, పర్వాలేదే, త్వరగానే లైన్ క్లియర్ అయిపోయింది.
ఎటు అవకాశం లేకుండా చేస్తే ఉన్న అవకాశం వైపే రావాలి. అదే జరిగింది. కమాన్.
వెళ్ళిపోయారు సావిత్రి, ఇక నీ పని నువ్వు కానిచ్చేయి.
అలాగే బావా.
జాగ్రత్త.
ఇంట్లో ఎవరు లేరుగా, ఏ ప్రాబ్లం ఉండదులే బావా. వస్తాను.
ఈరోజు టైం కావాలి అంది, ఈరోజు మాట్లాడాలి రమ్మంది. అంటే మనసులో మాట చెప్పేద్దామనేగా.
మొత్తం మీద నీ కష్టం ఇన్నాళ్లకు ఫలించబోతుందన్నమాట.
ఎస్,
ఏమైంది చంద్ర? ఇంట్లో ఏమన్నా మర్చిపోయావా?
ఫార్మాలిటీస్ మర్చిపోయాను.
ఫార్మాలిటీసా?
ఇప్పుడు మనసులో మాట చెప్పాలని రమ్మంది సావిత్రి.
అందుకేగా వెళ్తున్నావు.
కానీ సావిత్రి మాట్లాడాలని రమ్మంది నన్ను కదా.
అయితే
మా మధ్యలో నువ్వెందుకు చెప్పు?
దిగి ఇంటికెళ్ళి మందు కొడుతూ కూర్చో. నా డార్లింగ్తో మాట్లాడి గుడ్ న్యూస్తో వచ్చి నేను వచ్చి నీతో జాయిన్ అవుతాను.
ఇదేదో ఇంటి దగ్గర వద్దనొచ్చుగా.
ఇప్పుడు అంటున్నానుగా, టైం లేదు, అక్కడ సావిత్రి వెయిటింగ్. దిగు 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 దిగు.
నేను ఇంటికి వచ్చేసరికి డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. నాకేదో అనుమానంగా ఉంది. నువ్వు వెంటనే తిరిగి వచ్చేయి. ఆలస్యం చేయొద్దు చంద్ర.